Back to news. Hyderabad సూరారంలో చెరువులో మునిగిపోతున్న మహిళను కాపాడాడు ఓ యువకుడు. కుటుంబ కలహాలతో కట్టమైసమ్మ చెరువులోకి దూకింది మహిళ. చెరువులో మునిగిపోతున్న మహిళను వీడియో తీస్తూ ఉండిపోయారు వాహనదారులు. అటువైపుగా వచ్చిన యువకుడు గమనించి వెంటనే చెరువులోకి దిగాడు. తాడు సహాయంతో మహిళను ఒడ్డుకు చేర్చాడు. విషయం తెలుసుకున్న పోలీసులు కుటుంబ సభ్యులను పిలిచి మహిళను అప్పగించారు.
ఓమా ఇక్కడ రా.
అటు పోకండి, ఇట్లా లోతుంటుంది అటు.
శివాబాయి, నీకు సిమ్ వచ్చా?
పట్టుకో, తాడు పట్టుకోమ్మా.
Hyderabad సూరారం చెరువులో మునిగిపోతున్న మహిళను కాపాడాడు ఓ యువకుడు. కుటుంబ కలహాలతో కట్టమైసమ్మ చెరువులోకి దూకింది మహిళ. చెరువులో మునిగిపోతున్న మహిళను వీడియో తీస్తూ ఉండిపోయారు వాహనదారులు. అటువైపుగా వచ్చిన యువకుడు గమనించి వెంటనే చెరువులోకి దిగాడు. తాడు సహాయంతో మహిళను ఒడ్డుకు చేర్చాడు. విషయం తెలుసుకున్న పోలీసులు కుటుంబ సభ్యులను పిలిచి మహిళను అప్పగించారు.
ఓమా ఇక్కడ రా.
అటు పోకండి, ఇట్లా లోతుంటుంది అటు.
శివాబాయి, నీకు సిమ్ వచ్చా?